ఇప్పుడు నేను మాట్లాడితే నన్ను కొడతారేమో అండి అందరూ నాకు తెలుసు అందరూ తారకన స్పీచ్ కోసం వెయిట్ చేస్తున్నారు కానీ ఒకటే మాట్లాడాలి మీరందరూ ఎలా అయితే మాట్లాడాలనుకుంటారో తారకన్నతో నేను కూడా అలాగే మాట్లాడాలనుకుంటాను ఒక్క ఐదు నిమిషాలు నాకు కొంచెం టైం ఇస్తే నేను ఏదో మాట్లాడతాను అంత గొప్పగా కాకపోయినా ఏదో మేనేజ్ చేస్తాను సో అంత గొప్పగా మాటలు రాసే త్రివిక్రమ్ గారి ముందు అంత గొప్పగా మాట్లాడే తారకన్న ముందు మాట్లాడాలంటేనే భయంగా ఉంటుంది మీరు అరిస్తే ఇంకా భయపడిపోతాను సో అన్న ముందుగా మీరు యు ఆర్ ద ఫస్ట్ స్టార్ దట్ ఐ ఎవర్ మెట్ ఇన్ ద ఇండస్ట్రీ నేను సినిమా ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత నేను మొదటి మొట్టమొదటిగా కలిసిన స్టార్ మీరే అన్న మా మ్యాడ్ ఫస్ట్ ట్రైలర్ లాంచ్ అయినప్పుడు మీతో జరిగింది మీరు నాకు ఇంకా విజువల్ గుర్తు మీరు నడుచుకుంటూ వస్తున్నారు కంట్లోకి కళ్ళు పెట్టి చూసారన్న అంతే ఇంకా అక్కడ ఏదో అయ్యింది నాకు ఏం జరిగిందో కూడా అర్థం కాలేదు సో అలాంటి అలాంటి చూపును చూసి నేను నా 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 మొదటి సినిమా ఆయన ట్రై ట్రైలర్ లాంచ్ చేయడం అనేది చాలా గర్వంగా ఫీల్ అయ్యాను తర్వాత సంవత్సరంన్నర తర్వాత మళ్ళీ దానికి సీక్వెల్ చేసి దానికి సక్సెస్ కొట్టిన తర్వాత మళ్ళీ దానికి చీఫ్ గెస్ట్గా తారక్ అని వస్తే అంతకన్నా ఆనందం ఉంటుంది సో థ్యాంక్ యూ సో మచ్ అన్న ఫర్ ఎవర్ గ్రేట్ఫుల్ ఫర్ ద సపోర్ట్ దట్ యూ గివెన్ మీ ఇనీషియలీ ఇన్ మై కెరీర్ అండ్ త్రివిక్రమ్ గారి గురించి మాట్లాడాలండి సార్ మీరు మీరు రాసిన మాటలు కానీ మీరు మీరు రాసిన ప్రతి సినిమా నాన్న ఎంతో ఇన్ఫ్లుయెన్స్ చేసినాయి సార్ నేను ఎప్పుడు అంటుంటాను నేను ఈరోజు సినిమా ఇండస్ట్రీలో ఈ వేదిక మీద ఇలా మాట్లాడుతున్నానంటే దానికి కారణం ఎన్నో గొప్ప సినిమాలు ఆ గొప్ప సినిమాలు నిర్మించిన నిర్మాతలు అలాంటి సినిమాలని దర్శకత్వం వహించిన దర్శకులు అలాంటి సినిమాల్లో భాగమైన ఎంతోమంది నటీ నటులు అలాంటి గొప్ప సినిమాని నాకు పరిచయం చేసిన మా అమ్మ నాన్నకు కూడా నేను రుణపడి ఉన్నాను అండ్ మా ఓకే ఓకే ఇస్తాను ఆపేస్తాను సో నేను థ్యాంక్ఫుల్గా ఉండడానికి మాత్రమే ఇక్కడికి వచ్చానండి నేను కూడా సినిమాలో హీరో అవ్వగలను నా నమ్మకం ఇచ్చిన తెలుగు సినిమా ప్రేక్షకులందరికీ మాటలు రాలేనప్పుడు ఇలా చేతల్లో చూపిస్తాం అనుకున్నాను సో ఇంతకన్నా నేనేం చెప్పలేనండి నాకు ఈ సినిమా ప్రాసెస్లో క్లోజ్ అయిన మనుషులందరికీ ఒకసారి థ్యాంక్స్ చెప్దాం అనుకున్నాను అన్న థ్యాంక్స్ ఫర్ గైడింగ్ మీ అన్న నువ్వు ఎక్కడ కనిపించట్లేదు బట్ యు హీన్ అ వెరీ గుడ్ సపోర్ట్ ఫర్ మీ నాకు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా సరే నేను నీకు ఫోన్ చేయొచ్చు నువ్వు నాకు అవైలబుల్గా ఉంటావు అన్న ఫీలింగ్ వచ్చింది నాకు అంత ధైర్యాన్ని ఇచ్చినందుకు థ్యాంక్ యూ సో మచ్ అన్న ఈ వీడియో చూస్తున్న మా అమ్మమ్మ తాతయ్య గారు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అమ్మమ్మ తాతయ్య మీ బ్లెస్సింగ్స్ ఉండడం వల్ల నేను ఈ స్టేజ్లో ఉన్నాను థ్యాంక్ యూ సో మచ్